రంగారావు జయంతి సందర్భంగా ఆయన నటించిన చిత్రాల్లోని కొన్ని సన్నివేశాలు చూశారు కదా ఇక ఈ రోజు మంచి మాట అతి సర్వత్రా వర్జయే అతిగా ఆశపడడం అతిగా ఆవేశపడడం అతిగా తినడం అతిగా నిద్రపోవడం ఇవన్నీ మనిషి ఏమే నిద్ర జనానికి టీవీలో మంచి మాటలు చెప్పడం కాదే తమరు కూడా పాటించాలి లెగవే శిల్పా లెగు అబ్బా ఇంకొంతసేపు పడుకుని నీకు తిండి నిద్ర తప్ప వేరే జాస లేదు అదే నీ ఫ్రెండ్ అంజలించాడు ఈ సంవత్సరం బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చింది అంజలికి బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చిందా వెస్ట్ చెప్పాలి ఫోన్ చేస్తే ఈ టైంలో దాని ఫోన్ ఆఫ్ లో ఉంటుంది మ్యూజిక్ ఆన్ లో ఉంటుంది మధ్యలో ఏంటి ఎక్కడికి చెప్తారా ఏంటి బెస్ట్ అవార్డ్ విన్నర్ కి కంగ్రాచులేషన్ థాంక్స్ అదేంటి అవార్డు గెలుచుకున్నా కూడా అంత క్యాజువల్ గా ఉన్నావు హ్యాపీగా ధూమ్ ధామ్ చేస్తావు అనుకుంటే చేస్తాను కానీ ఇప్పుడు కాదు నేషనల్ డాన్స్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేసి నేను కప్పు కొట్టేంత వరకు నో ధూమ్ ధామ్ ఎప్పుడో సంగతి నాకు ఎందుకు ఇప్పుడు పార్టీ లేదా కాంపిటీషన్ లో కప్ కొట్టేదాకా నో పార్టీస్ కావాలంటే ఇంటికి రా ఒక కప్పు కాఫీ ఇస్తాను బాడీ కాఫీ అదేదో నువ్వే తాగు

లైఫ్ కి ఆక్సిజన్ ఎంత ముఖ్యం లివింగ్ కి మనీ కూడా అంతే ముఖ్యం వాటి గురించి ప్రాక్టికల్ గా ఆలోచించడం ఇంకా ముఖ్యం అచ్చరే ఇప్పుడు మీ వాళ్ళు ఇచ్చే జీతం కంటే ఆ ఎస్ ఛానల్ వాళ్ళు ఎక్కువ ఇస్తానన్నా నువ్వు వెళ్లేదట ఎందుకని నేను నీ అంత ప్రాక్టికల్ కాదు కాబట్టి నాకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది నన్ను ఈ స్టేజ్ కి తెచ్చింది మా కీర్తి ఛానల్ వాళ్ళు కాబట్టి మనీ మ్యాటర్స్ లో సెంటిమెంట్స్ కాదు సెటిల్ అవడం ముఖ్యం సో బి ప్రాక్టికల్ నో వే ఓ పక్క యాంకరింగ్ ఉందిగా మళ్ళీ డాన్సింగ్ ఎందుకు ఒకటి కడుపు నింపుకోవడానికి రెండోది మనసు నింపుకోవడానికి

అవును నాకు అర్థం కాదు ఏంటో ఇప్పుడు ఇక్కడ పని ఒక రోజు చక్కు అడుగుతావు ఇంకో రోజు మెకానిక్ అంటావు ఇలా పది చోట్ల పది పనులు చేసే బదులు ఇక్కడే పర్మనెంట్ గా చేసుకోవచ్చుగా నేను పది రకాల పనులు చేసేది పచ్చ నోట్ల కోసం కాదండి పది మందికి దగ్గర వస్తానండి ఎక్కడికి ఇంకో పని కాదమ్మా చింతల ఏమండి లోపల ఎవరండి హలో బంగారం లాంటి డోర్ ఉందిగా కిటికీ డోర్ లో నుంచి రావడం రొటీన్ కిటికీలో నుంచి రావడం నేను నేనేదైనా కొత్తగా థింక్ చేస్తాను చేస్తాను చెప్పుకో మీ పేరు పేరుండా సున్నుండా తినే పదార్థం పేరు పెట్టుకున్నారేటండే విచిత్రంగా నీ పేరేం పేరు ఆంజనేయులు దేవుడి పేరు ఎందుకు పెట్టుకున్నావు ఎదురుంట్లో ఉండే అమ్మ పేరు తులసి మొక్క మొక్క పేరు ఎందుకు పెట్టుకుంది రొట్టినిగా ఉండేది నాకు నచ్చదు అలాంటి వాడు కూడా పుడిపోకుంటే కొత్త వెళ్ళబోతుందయ్యా కొత్తగా థింక్ చేయండి అయ్యా వెరైటీ లైక్ చేయండి ప్లీజ్ అలాగే మీకు కొరియర్ వచ్చింది సంతకం పెట్టండి పాపం ఎడం చేత్తో సంతకం పెట్టడం కొంచెం కష్టమే మరి కుడి చేత్తో సంతకం పెడితే మీ కొరియర్ వాళ్ళు ఒప్పుకోరా మీకు ఏది కావాలి లేదని ఎవరు చెప్తారు లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు అదేంటి సార్ ఇప్పటిదాకా ఇంట్రదక్షన్ వెరైటీగా ఉండాలని ఒడియం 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 ఎంతో సమయం ంత లేక కదరా ఒడియాలు పెట్టుకున్నాను ఇంకో పద్యం చదువు సత్య టీ అడిగి అరగంట అయింది మర్చిపోయింది అడిగి అంటే నీకు పప్పు సార్లో ఒడియాలి ఇష్టం అని ఎంత కష్టమైనా పెడుతున్నాను తాగు కాఫీ అడిక్ట్ తీస్తావా అదే నాకు హాల్లోంచి టీ అని పిలిచావు కదా నేను టీ అనలేదు నువ్వు చెప్పింది వినపడక పడక ఏం టీ అన్నారు టీ ఒకటే వినిపించి చి పెళ్ళ ఆఫీస్ కెళ్ళి కష్టపడుస్తుంటే అన్ని అమర్చి పెట్టాలం లేదు ఇంట్లో ఉండి పనిపోయేవా మా వాళ్ళు నీకు ఇచ్చి అనవసరంగా నా గొంతు కోసారు యాక్చువల్ గా నాది కదా ఆ అన్నయ్య గారు అక్కయ్య గారు సరే ఇలా వస్తారా వస్తున్నా అక్కయ్య గారు ఏంటి అక్కయ్యా అన్నయ్య గారు ఇస్తారా దాన్నే భాగ్యం పెట్టి కప్పు కూడా ఇచ్చేస్తాను నువ్వు రాత్రి చక్రవాకం సీరియల్ చూసావా మా ఇంట్లో కరెంటు కదా అన్నయ్య గారు చూడడానికి ఏం జరిగిందంటే సత్యానికి తలకాయ పడి వస్తే అమృతాంజం రాజు పిల్లలను పడుకబడితే పదే అయిపోయింది ఇంకెక్కడ చక్రవాకం అన్నానని కాదు గానీ ఏ మాట మాట అన్నయ్య గారు మీలాంటి భర్త దొరకటం పొద్దున అదృష్టం ఇందా కందిపప్పు కదా అడిగా మర్చిపోయాను అయిపోయింది లేదు కొంచెం ఉంటే పప్పు సారి పెట్టేశాను అక్కయ్య గారు దీనికి కందిపప్పు కాదు గన్నేరు పప్పు ఇవ్వాలి వదిన నా బిందు కూడా పెట్టు పెట్టి వచ్చేస్తాను ఏంటండి దారి కట్టంగా ఏమండి చెల్లెమ్మ నీళ్ళు వచ్చేస్తున్నాయట ఏంటి ఏమైంది ఏంటోనండి ఉలుకు పలుకు లేకుండా పడున్నారు అవునా సా పూలు పట్టండి ఒరే ద్వాగరావు సెంటి పట్టురా వాసన వచ్చేస్తున్నాడు ఐస్ కూడా పట్టురా ఇప్పుడు అవన్నీ ఎందుకండి అన్నయ్య గారు ఇంకా బొట్టు ఖర్చు పూల ఖర్చు లేదమ్మా బాబు నీకు న్యాయం చేసి వెళ్ళిపోయాడు రాత్రి వంకాయ కొని వండమంటే వంటి

చాలా పాడ లేకుండా ఈ ఆసనాలు ఏంటి ఆంజనేయులు ఎక్కడ ఉంటే తప్ప కానీ ఆసనాలు వేస్తే తప్పటి పండు ఇదిగో నేను ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాను యంగ్ వైఫ్ ను మెయింటైన్ చేస్తున్నాను లేకపోతే ఇల్లు లేక పెళ్లం చేయడం మొబైల్ లేక అలా ఉండిపోయింది పదండి వదిన నీళ్ళు ఆగిపోయి టైం అయింది రాసేళ్ళమ్మా నీ తర్వాత ట్రస్ట్ బామా బాంప్స్ బామ్స్ ఆ వచ్చా ముదురు ఏంటి ఇది ఆ బెండకాయ బాగా ముదిరిపోయి ఎందుకు పనికిరావు అందుకని కదా ఎంత పొడుగున్నా ఏ లాభం ఇది ముదిరి చచ్చింది వంకాయ వంకాయ లేతగా ఉన్నా పోసే కత్తిపెట్ట ముద్దు బారి తెగి ఇప్పటిదాయే ముప్పై మూడేళ్ళేస్తుంది కడుపులో కట్టింగ్ పెట్టినట్టుంది త్వరగా ఏదో వంట చేయి భాండు కొంచెం చూడవా ఎంత కొట్టినా స్టార్ట్ కావట్లేదు ఎందుకు అవుతుంది భూమి పుట్టేటప్పుడు పుట్టిన బండి అది వయసు ముదిరితే మనిషి అయినా బండి అయినా అంతే ఎందుకు పనికిరావు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ఏంటే ముదురు గిదురు డబుల్ మీనింగ్ మాడుతున్నావు నేనే కాదు బస్తీ బస్తీ అంత కోడే కూసి కుక్కై మురుగుతోంది నీకు ఇంకా పెళ్లి కాదని నీ పెళ్లి కళ్ళారా చూద్దాం అనుకున్నాను నేను పెళ్లి చేసుకోవాలంటే నాకు నచ్చిన పిల్ల దొరకాలి కదా అనలే కానీ అందమైన రాజకుమార్ నీకోసం నడుచుకుంటూ రాదురా

హలో హలో ఇది కలవట్లేదు ఇది ట్రై చేయండి ప్లీజ్ ఓకే థ్యాంక్ యూ హలో ఇది కలిసేనండి హలో ఆ ఏ హాస్పిటల్ రూమ్ నెంబర్ ఎంత డాక్టర్ గారు వచ్చారా ఓకే ఏం ట్రాయింగ్ రాలేదు ఎంసేప్ మాట్లాడురా రేయ్ ఏదిరా ఎక్కడికి వెళ్ళింది రేయ్ మీ సెల్ ఫోన్స్ రా రే అక్కడ చూడండి